ఒక పక్క కూతురు క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్న క్రమంలో, అనేక రకాల ఆరోపణలు కూతురు పైన చేస్తున్న క్రమంలో, తన కూతురు తనను ఎవరైతే మోసం చేశారో అతను కావాలని పోరాటం చేస్తుంటే ఆ తండ్రి కూడా కుమార్తెకు అండగా నిలిచి గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటూ ఉన్నారు రామారావు. ప్రస్తుతం రామారావు మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. రామారావు నమస్తే అండి.
నమస్తే అండి.
యా మీ చూస్తున్నామండి, రోజు లావణ్య గారు చేస్తున్న ఫైట్ చూస్తూ ఉన్నాం, ఆవిడ పడుతున్న బాధ ఆవేదన అంతా కూడా చూస్తున్నాం. నిన్న ఆవిడ ఆత్మహత్యాయత్నం చేస్తానంటూ సమాచారం కూడా ఇచ్చినట్టుగా తెలుస్తోంది.
ఓకే
మీకు అప్డేట్ ఉందా అదంతా?
ఓకే లేదండి, ఎర్లీ మార్నింగ్ లాయర్ గారు అడ్వకేట్ కళ్యాణ్ గారు చెబితే నాకు తెలిసిందండి.
ఒక ఒక తండ్రిగా ఒక తండ్రిగా ఈరోజు మీ కూతురికి పూర్తి స్థాయి అండదండలు అందిస్తూ ఉన్నారు. మీరు పూర్తి స్థాయి సపోర్ట్గా నిలిచారా, నిలుస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అండి.
అంటే బేసిక్గా చాలామంది తల్లిదండ్రులు అనేది ఏంటంటే అనుకునేది సహజంగా ఇలాంటి వివాదం మరింత ముదురుతోంది, రాజ్ తరుణేమో ఈవిడి మీద రకరకాల ఆరోపణలు చేస్తున్నాడు, ఈ తరుణంలో ఎందుకు వచ్చిన గొడవ, మనం వెళ్ళిపోదాం పక్కకి వెళ్ళిపోదాం అని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు చాలామంది తల్లిదండ్రులు.
అవునండి.
సో సో మీరు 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 ఎలా
మేము హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మా పాపకు హండ్రెడ్ పర్సెంట్ మా పాప జెన్యున్ అండి. అలాంటి అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేదు. మా పాప హండ్రెడ్ పర్సెంట్ కడిగిన ముత్యమేనండి, ఎప్పటికైనా కూడా అంతే, హండ్రెడ్ పర్సెంట్గా.
అంటే ఇంత వివాదం ముదిరిన తర్వాత లావణ్య నాకొద్దు అని రాజ్ తరుణ్ చెప్తూ ఉన్నాడండి. ఈ సందర్భంలో ఇంకా రాజ్ తరుణే కావాలని
ఏ లెక్క ప్రకారం వద్దంటాడండి? అవునండి, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళిద్దరు కలవాలి, వాళ్ళిద్దరూ ఉండాలి నాకు, బస్ అంతే.
అంటే రాజ్ తరుణ్ వద్దంటూ ఉన్నాడు. మీ మీ అవునండి, ఏ కలపాలి, తప్పేం లేదు.
ఎవరైనా కూడా ఇద్దరిని కలపాలి.
కానీ ఎవరైతే ఇప్పుడు
ఏ అశోక్ గారు ఒక్క నిమిషం, అశోక్ గారు ఒక్క నిమిషం. ఏ లెక్క ప్రకారం వద్దంటాడండి? పద్నాలుగు సంవత్సరాలు సహజీవనం చేసి అంతా చేసి ప్రతి ఒక్కళ్ళకి తెలిసిపోయి ఇప్పుడు నాకు వద్దంటే ఒక ఆవుని ఒక ఎద్దుని ఇన్ని రోజులు వాడుకొని బయట కటికోళ్ళకి అమ్మినట్టు ఏ ఏ లెక్క ప్రకారం తను నాకు వద్దు అని అంటాడండి తన భార్యని? ఇన్ని పద్నాలుగు సంవత్సరాలు సహజీవనం చేసి ఇది ఎంతమటికి సమంజసం అండి?
రామారావు ఇక్కడ మీరు అన్న దాంట్లోనే ఒక చిన్న కాంట్రడిక్షన్ అర్థంగా యా జనానికి అర్థం కావటానికి ఒక ప్రశ్న అడుగుతున్నాను.
అశోక్ గారు వినపడుతుంది
రాజ్ తరుణ్కి ఆవిడ భార్య లేకపోతే రాజ్ తరుణ్ లావణ్య సహజీవనం మాత్రమే చేశారా?
చెప్పండి.
రెండింటికి వేరు చాలా తేడా ఉంది.
లేదండి, బా లేదండి, భార్యనే, హండ్రెడ్ పర్సెంట్ భార్యనే.
అదే మీరు భార్య అంటున్నారు, మళ్ళీ సహజీవనం చేశారు పద్నాలుగేళ్ళు అంటున్నారు, అందుకని అర్థం జనాలకు అర్థం కావటానికి అడుగుతున్నా.
లేని సహజీవనం అంటే పద్నాలుగు సంవత్సరాలు కలిసి ఉన్నారండి, మేలు భార్యాభర్తలుగా కలిసి ఉన్నారు.
అంటే అంటే సార్ ఇవాళ రామారావు యాక్చువల్లీ ఏ తండ్రిని ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి ప్రశ్నలు అడగకూడదు, మాకు కూడా ఇబ్బందిగా ఉంది.
అశోక్ గారు.
కానీ జనానికి తెలియటం కోసం మిమ్మల్ని అడుగుతూ ఉన్నా, పద్నాలుగేళ్ల క్రితం వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నట్టు ఆధారాలు కానీ, లేకపోతే మీరు కన్యాదానం చేసిన ఆ సందర్భానికి సంబంధించిన సాక్ష్యాలు కానీ ఉన్నాయా?
ఓకే.
అంటే మీరు కన్యాదానం చేసి అల్లుడి కాళ్ళు కడిగి లావణ్యని అతని చేతిలో పెట్టారా?
లేదండి, లేదండి, లేదండి. ఒక అది మనీ గచ్చిబౌలిలో ఎల్లంప టెంపుల్ దగ్గర మ్యారేజ్ చేసుకున్నారండి, ఎవరికి తెలియకుండా. ఆ దేవుడికి వీళ్ళిద్దరికి తప్ప మూడో పర్సన్కి తెలియదండి. అది చేసుకున్నాక మాత్రం వాళ్ళ పేరెంట్స్కి మా పేరెంట్స్ మాకు చెప్పిందండి మా పాప.
కానీ ఈ పద్నాలుగేళ్ల సహజీవనంలో భవిష్యత్తులో ఇలాంటి తలనొప్పులు వస్తాయి, అఫీషియల్గా అధికారికంగా మనమే వాళ్ళ తల్లిదండ్రులు మీ తల్లిదండ్రులు కలిసి ఒక మళ్ళీ పెళ్లి చేసే ప్రయత్నం ఏం చేయలేదా?
ఏందండి అర్థం కాల.
అంటే మీరు రాజ్ తరుణ్ తల్లిదండ్రులు కలిసి మళ్ళీ వాళ్ళిద్దరికీ మీరందరూ కలిసి పెళ్లి చేసే ప్రయత్నం ఏం చేయలేదా?
పెళ్ళి చేయాలనే ఉన్నామండి. తను షూటింగ్లో బిజీ ఉండి షెడ్యూల్లో టైం లేక అట్లా అట్లా నానబెట్టుకుంటూ వచ్చాడండి.
మీ అమ్మాయి ఒక మొన్న ఒక మాట చెప్తూ ఉన్నారండి, నాకు అబార్షన్ చేయించాడు, అది మిస్క్యారేజ్ కూడా అయ్యింది, అది రాజ్ తరుణ్ సాక్ష్యం, ఆ రోజు హాస్పిటల్కి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా ఉన్నాయని. ఆ రోజు మీరు కూడా వెళ్ళారా హాస్పిటల్కి?
హాస్పిటల్ మా వాళ్ళు వెళ్ళారండి, నేను వెళ్ళలేదు,
మరి ఈ ఈ పద్నాలుగేళ్ల పాటు ఈ పద్నాలుగేళ్ల పాటు మీ అమ్మాయిని రాజ్ తరుణ్ బాగానే చూసుకున్నాడండి.
మా ఫ్యామిలీ వెళ్ళారండి. పర్వాలేదండి, చూసుకున్నాడండి. మేము కూడా హెల్ప్ చేస్తున్నాం కదండి ఆర్థికంగా కానీ దేనికైనా కూడా వాళ్ళకి మేము కూడా వెనకాల ఉండి హెల్పింగ్ చేస్తూనే ఉండమండి. ఇప్పుడు కాదు, పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా తను ఉయ్యాల జంపాల స్టోరీ స్టార్ట్ అండి తన కెరియరు. అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా కూడా ఆర్థికంగా నేను కూడా రాజ్ తరుణ్ని వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా వాడుకున్న హెల్ప్ చేశానండి.
మరి ఇంత బాగా చేసినప్పుడు, ఇంత బాగా చూసుకున్నప్పుడు ఈరోజు మీ అమ్మాయిని అతను ఎందుకు వద్దనుకుంటున్నాడు అనుకుంటున్నారు మీరు?
అశోక్ గారు మీకు ఒకటి చెప్పనండి, ఇప్పుడు వాళ్ళిద్దరికీ కారణం కర్త కర్మ క్రియ. ఒక Malvi Malhotra అనే ఒక చీడ పురుగు ఇంటర్ ఇంటర్ అయింది గురువు గారు, అర్థమైందండి?
ఓకే
వీళ్ళిద్దరి మధ్యలో ఇలా ఇలా జరగని కారణము Malvi Malhotra
ఓకే
ఒక చీడ పురుగులాగా తయారైందండి. వాళ్ళిద్దరినీ ఎడగొట్టని కారణం తనేనండి.
అంటే చాలామంది అడుగుతున్న మాట రామారావు, ఆ అమ్మాయి ఒక నార్త్ ఇండియన్, ఆ అమ్మాయి రేపు మోపు అవకాశాలు వస్తే బాలీవుడ్లో హీరోయిన్గా వెళ్ళిపోతుంది.
ఇంకా
అలాంటి అమ్మాయి వచ్చి ఈ రాజ్ తరుణ్ లాంటి వ్యక్తిని, ఇలాంటి హీరోని, అంటే ఒక విధంగా చెప్పాలంటే రాజ్ తరుణ్ ఏమి తెలుగులో టాప్ హీరో ఏం కాదు.
ఓకే,
సో ఏ ప్రభాసో, ఏ మహేష్ బాబు, ఏ వెంకటేష్ వీళ్ళ వెనకాల పడిందంటే అర్థం ఉంటుంది.
అదేనండి,
సో ఇలాంటి హీరో వెనకే ఆమె పడాల్సిన అవసరం ఏముంటుందని.
అవునండి. అది తనకి తెలియాలండి ఆ అభిప్రాయం. నేను ఎలా చెబుతానండి తన అభిప్రాయం?
సో ఇప్పుడు ఇప్పుడు అల్టిమేట్గా
తన అభిప్రాయం నేను చెప్పలేను కదా అశోక్ గారు.
ఎస్ సార్, ఇప్పుడు అల్టిమేట్గా మీ అమ్మాయి భవిష్యత్తు ఏంటండి?
ఏం లేదండి, వాళ్ళిద్దరిని కలపాలని నా కోరిక అండి. వాళ్ళిద్దరిని కలపాలనే మేము కోరిక. మాకు ఏం వాళ్ళ వాళ్ళు సంపాదించిన ఆస్తులు కానీ వాళ్ళ ఇల్లు కానీ మాకు ఏం అవసరం లేదండి. వాళ్ళిద్దరు కలవాలనే నా కోరిక. మీ మీడియా ద్వారా కూడా అందరికీ ప్రతి ఒక్కళ్ళకి తెలియపరుస్తున్నామండి. వాళ్ళిద్దరిని కలపాలనే కోరిక కానీ ఏరే ఉద్దేశం ఏం లేదండి అశోక్ గారు.
కానీ అతను వద్దంటున్నాడు కదా, నాకొద్దు, ఆవిడ ఆల్రెడీ వేరే.
ఎలా వద్దంటాడండి? ఏ లెక్క ప్రకారం మీ చెప్పండి చెప్పండి.
చెప్పండి చెప్పండి సార్, మీరు చెప్పండి, చెప్తున్నారు.
నేనేం చెప్పలేదు, మీరే మాట్లాడి కట్ చేశారండి, దానికి నేను బాధ్యుడిని కాదు.
ఎస్ సార్, ఇప్పుడు అతను ఏమంటున్నాడంటే ఇలాంటి అసలు ఆవిడికి నాకు ఎలాంటి సంబంధం లేదు, సహజీవనం చేసిన మాట లివింగ్ రిలేషన్లో మాత్రమే ఉన్నాము. ఒకటి, నేను ఆవిడని పెళ్లి చేసుకోలేదు.
ఓకే,
రెండోది, ఆవిడ గతంలో కూడా గుంటూరులో మస్తాన్ సాయి అనే వ్యక్తిని ఇదే రకంగా పెళ్లి చేసుకుంటావా లేదా అని బెదిరించి డబ్బులు వసూలు చేసిందన్న ఆరో సంచలనమైన ఆరోపణ, ఒక విధంగా దారుణమైన ఆరోపణ చేశాడు.
తను చూశాడండి, తను చూశాడండి, తను చూశాడా, తను చూశాడండి. ఇగోండి, మస్తాన్ అలీ మస్తాన్ సాయి అనేది అది ఫేక్ న్యూస్ అండి, అలాంటిది ఏం లేదండి.